హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to me Charan mummy. ఈరోజు అయితే రోజుటి కన్నా కూడా ముందే లేచి పూజ చేసుకున్నాను. ఎందుకంటే సోమవారము సోమవారము శుక్రవారము కొంచెం ఒక గంట అరగంట ముందే లేస్తాను. లేచి ఆ రోజైతే రోజుటి కన్నా కూడా ముందే పూజ చేసుకుంటాను ఇంట్లో. సో పూజ అయిపోయిన తర్వాత ఇంటి పనులన్నీ స్టార్ట్ చేశాను. సో ఈ వీడియోలో వచ్చేసి కొన్ని రెసిపీస్ చూపిస్తున్నాను. దాంతోపాటు ఈరోజు నైట్ శివచరణు నైట్ అంతా కూడా నన్ను ఎలా జాగారం చేయించాడు అనేది కూడా ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. చెప్పను కూడా చెప్తాను. ఒకసారి వీడియో అంతా కూడా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ క్లిక్ చేసుకోండి. అదేవిధంగా వీడియో చూసే ముందే లైక్ చేసి వీడియో చూడండి. మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ ఇంకా కొంచెం డెవలప్ అవుతుంది. సో ఇక్కడ నేను నైట్కి అన్నం చేస్తున్నానండి. ఇక్కడ మీరు ఈ వీడియో క్లిప్లో చూస్తేనే నేను ఏమన్నం చేస్తున్నాను అనేది మీకే అర్థమవుతుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈ అన్నం నేను ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే బయటికి వెళ్ళినాము, వచ్చేసరికి లేట్ అయిందనమాట. ఇంకా కూర ఏమీ లేదు నైట్కి. ఇంకా కూర అన్నము చేయాలంటే లేట్ అవుతుందనేసి నేను ఫాస్ట్గా కూరగాయలు కట్ చేసుకొని బిర్యానీ చేస్తే అయిపోతుంది, కూర ఏమీ లేకుండా తినేయచ్చు అనేసి ఈ పని చేస్తున్నాను. సో మనకు కూర ఏమీ లేనప్పుడు, టైం తక్కువ ఉన్నప్పుడు ఇలా చేసేయడం వలన కొంచెం తొందరగా పని అయిపోతుంది అనమాట. ఇక్కడ ఒక సైడ్ అయితే నేను ఎసురు పెట్టుకున్నాను. ఎసురు పెట్టుకుంటే అన్నం తొందరగా అయిపోతుంది అనేసి ఎసురు పెట్టాను. కూరగాయలు వేగేసరికి ఎసురు కాగుతుంది. ఆ బియ్యంలో ఈ ఎసురు వేసేస్తే అన్నం తొందరగా అయిపోతుంది. సో ఇక్కడ నేనైతే బియ్యం కూడా వేసాను. బియ్యం వేసిన తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు బియ్యం కూడా ఇలా ఫ్రై చేసుకుంటే అన్నం టేస్ట్ బాగుంటుందండి. సో ఇలా కొద్దిసేపు బియ్యం కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం కాంచుకున్న ఎసురు ఈ బియ్యంలో పోస్తే తొందరగా అన్నం రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు ఇంకొక రెసిపీ కూడా మీకు చూపించబోతున్నాను. వాయిస్ ఓవర్ కూడా చాలా సింపుల్గా ఇచ్చేస్తాను. వీడియో చూస్తే కనుక ఈజీగా మీరు కూడా చేసుకోవచ్చు ఈ రెసిపీ. ఇక్కడ నేను వచ్చేసి బుడ్డ కారాలు చేస్తున్నానండి. మేము బుడ్డ కారాలు అంటాము, కొందరు కారపూస అంటారు, కొందరు బూందీ కారాలు అంటారు, ఇలా అంటూ ఉంటారు. మేమైతే బుడ్డ కారాలు అంటాము. సో బుడ్డ కారాల కోసం ఇక్కడ నేను శనగపిండి కలిపి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక గ్లాసు పిండి తీసుకున్నానండి నేను, ఒక పావు కిలో ఉండొచ్చు ఈ పిండి. తీసుకొని ఇలా కలిపి పెట్టుకున్నాను. పిండి అనేది ఎక్కువ లూజు ఉండకూడదు, అలానే ఎక్కువ గట్టిగా లేకుండా ఇక్కడ నేను చూపించే విధానంగా పిండి ఉండేలాగా కలుపుకోండి. ఈ పిండి కలిపే ముందే దీంట్లో ఏమేమి వేసుకుంటారనేది ఇప్పుడు మీకు చెప్తాను. ఇక్కడ నేను ఒక గ్లాసు పిండి తీసుకున్నానండి. గ్లాసుకి పావు గ్లాసు బియ్యం పిండి తీసుకోండి. బియ్యం పిండి వేసుకోవడం వలన బుడ్డకారాలు చాలా బాగా వస్తాయి.
తర్వాత వచ్చేసి కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. మనకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పిండిని ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇక్కడైతే కారాలు వేసుకోవడానికి ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇలా మనం కారాలు వేసుకునేటప్పుడు ఆయిల్ మాత్రం బాగా కాగి ఉండాలండి. బాగా పొగలు పోతూ ఉంటే మనం ఇలా పిండి గరిటె మీద వేస్తూ ఉంటే ఆ బూందీ కిందికి పడి పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు బుడ్డకారాలు రౌండ్గా బాగా వస్తాయి. మనం ఇలా కారాలు వేసుకునేటప్పుడు కూడా ఆయిల్లోకి ఆయిల్కి తగ్గట్టు వేసుకోండి, ఎక్కువ వేసుకోకుండా. ఇలా ఒకసారి గరిటె మీద పిండి వేసుకున్న తర్వాత మనము ఆ వాయికి గరిటె అంతా కూడా తుడిచేసి మళ్ళీ రెండో వాయికి వేసుకోండి. అప్పుడు కారాలు బాగా వస్తాయి. ఇలా బూందీ ఆయిల్ వేసుకున్న తర్వాత గరిటెతో ఇలా కలుపుకుంటూ బూందీ రెడ్గా క్రిస్పీగా కాలేంత వరకు కాల్చుకొని పక్కకి తీసుకోండి. సో ఈ కారాలు నేను ఇప్పుడు ఎందుకు చేస్తున్నాను, ఈ కారాలు నేను ఏ టైంలో చేశాను అనేది కూడా మీకు లాస్ట్లో చెప్తాను. పిండి మొత్తం కూడా ఈ విధంగానే బూందీ వేసుకోండి, మీరు ఈజీగా వేసుకుంటారు. ఇక్కడ చూడండి, కారాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇందులోకి మనం ఇప్పుడు కారము, ఉప్పు, ఇందులో ఏమేమి వేయాలనేది కూడా మీకు చెప్తాను. ఇక్కడ నేనైతే కరివేపాకు, పల్లీలు, ఎల్లుల్లి ఇవన్నీ కూడా అదే ఆయిల్లోనే నేను వేయించుకున్నాను. ఎల్లుల్లి అనేది కొందరు వేసుకుంటారు బుడ్డకారాలలో, కొందరు వేసుకోరు. ఎల్లుల్లి ఇష్టపడే వాళ్ళైతేనే వేసుకోండి, ఎల్లుల్లి వేయకపోయినా కూడా పర్వాలేదు. ఇవన్నీ ఇలా వేయించుకొని వేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు కొంచెం కారము, ఉప్పు వేసుకొని అన్నీ కలిపేసుకుంటే బుడ్డకారాలు రెడీ అయిపోతాయి. ఇక్కడ మీకు బుడ్డకారాలు ఒత్తి కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చాయో. బియ్యం పిండి వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. బియ్యం పిండి వేయకపోయినా కూడా ఈ బుడ్డకారాలు చాలా బాగా వస్తాయి. వేసుకుంటే ఇంకా కొంచెం క్రిస్పీగా వస్తాయి. బియ్యం పిండి లేదంటే కనుక ఒట్టి శనగపిండితో కూడా మీరు ఈ బుడ్డకారాలు చేసుకోవచ్చు. ఈ బుడ్డకారాలు ఎవరైనా ట్రై చేయకపోయి ఉంటే కనుక ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈజీగానే ఈ బుడ్డకారాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏంది ఏం చేస్తున్నావు నాన్న? శివచరణ్, శివచరణ్, శివచరణ్. అందరూ లేచేటప్పుడు మనం పడుకుందాంలే నాన్న, నైట్ అంతా ఆడుకుందాం. ఇప్పుడు మూడు అవుతుంది టైము. ఊర్లల్లో ఈ టైంకి లేస్తారు అందరూ తెలుసా? నేను ఎప్పుడు పడుకోవాలని? పగులు నిద్రలే, నైట్ నిద్రలే, ఎట్లా నాన్న ఇట్లా? చూస్తున్నారు కదా శివచరణ్ ఏం చేస్తున్నాడు అనేది. ఈ రోజు అండి శివచరణ్ అయితే నైట్ మొత్తం నన్ను జాగారం చేపించాడు. ఒక్కొక్కసారి అయితే కోపం వచ్చిందనమాట.
ఆడుకునేటప్పుడు సరదానే అనిపిస్తుంది, కానీ ఇలాంటప్పుడు కోపం వస్తుంది. ఎంత కోపం రాకూడదు అనుకున్నా వస్తుంది పిల్లల మీద. చూస్తున్నారు కదా మీరు కూడా శివచరణ్ ఏం చేస్తున్నాడు అనేది. పాలు కావాలన్నాడు, బుడ్డికి పోయించిన తర్వాత ఆ పాలతోనే నోట్లో పెట్టుకుని ఆడుకుంటూ ఉన్నాడు తాగకుండా. అసలు ఏం జరిగిందంటే శివచరణ్ పడుకున్నాడు అనేసి నేను కారాలు చేద్దామనేసి చేశాను. కారాలు ఈ టైంలో నేను ఎందుకు చేశానంటే, మొన్న నేను లడ్డు చేశానండి శనగపిండితో. నేర్చుకుందాము, లడ్డు ఎప్పుడు చేయలేదు, నేర్చుకుందాం అనేసి లడ్డు చేశాను. ఆ లడ్డు చేసినప్పుడు పిండి కొంచెం మిగిలిచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆ పిండి అట్లనే ఉందన్నమాట. మూడు రోజుల నుంచి చేద్దామంటే అస్సలు కుదరలేదు. సరే ఈరోజు శివచరణ్ వచ్చేసి పది గంటలకు పడుకున్నాడు. ఇంక పడుకున్నాడు కదా పది గంటలకి, ఆ పిండి వేస్ట్ ఎందుకు కావాలి, పడేయడం ఎందుకు అనేసి ఇంకా కొంచెం పిండి వేసుకొని నేను అందులో కారాలు చేశాను. ఇంక రోజు అట్టే పోతుంది. ఈ రోజు అయితే శివచరణ్ తొందరగా పడుకున్నాడు. రోజు అంటే లేటుగా పడుకుంటాడండి. ఇంక ఒక్కొక్క రోజు ఇలా ముందే పడుకుంటాడు. ముందే పడుకున్న రోజు మాత్రం నాకు కొంచెం జాగారమే, తెల్లవారుజామున అయినా కూడా. సో ఈరోజు అట్లా ముందే పడుకున్నాడు. ఇంకా నేను కారాలు చేసి అది ఇది అనేళ్ళకి పదకొండున్నర అయ్యింది. ఇంక వచ్చి పడుకుందాము అనేసి నేను అనుకుంటూ ఉన్నాను. ఇంకప్పుడు లేచి కూర్చున్నాడు. ఇంక ఏం చేసినా, పాలు ఇచ్చినా, నిద్రూంపినా, ఏం చేసినా పడుకోలేదనమాట. సరే ఇంకా పన్నెండు ఒంటి గంట రెండు వరకు ఉంటాడులే, తర్వాత అయినా పడుకుంటాడు అనేసి ఎన్ని ఏం చేసినా అస్సలు పడుకోలేదు. ఇంకా ఏడికి కాక ఐదు గంటలకి పరుపులు ఎత్తేసి మంచం వంచి ఉయ్యాల వేసి ఉయ్యాట్లో ఐదు గంటలకు పడుకోబెట్టి అప్పుడు శివచరణ్ని ఊపుకుంటూ నేను పడుకున్నాను. అలా ఊపుతూ ఉన్నా కూడా అస్సలు పడుకోలేదండి. ఇంక మళ్ళీ ఎప్పుడు నిద్రపోయాడో ఏమో తెలియదు, కానీ నేనైతే నిద్రపోయాను వానికన్నా ముందే. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ మంచి వీడియోలో కలుసుకుందాం. Bye bye.